ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అద్భుతమైన డెవలప్మెంట్స్తో వడాయప్ రోడ్.
హరివిల్లు మీ సొంత ఇంటి కలల సిరిజల్లు.
ఈ వీడియోని చూసే ముందు మా నైన్ రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పెళ్ళైన వారు పిల్లల కోసం ఆశపడడం సహజం. ఎందుకంటే వారికి కుటుంబం, వారసత్వం పెరగాలి. ఇక వారసత్వం నిలబెట్టాలి అంటే ఖచ్చితంగా మగపిల్లవాడి కోసం ఆశపడడం సహజం. దీనికోసం కొంతమంది పూజలు, వ్రతాలు చేయడం కూడా సహజం. ఈ తాయెత్తు కట్టుకోండి, మగపిల్లవాడు పుడతాడు, ఈ మందు వేసుకోండి, అబ్బాయే పుడతాడు అంటూ ఊహల్లో అమాయక జనాలను బురిడీ కొట్టించే వాళ్ళు చాలామందే ఉంటారు. అయితే సాక్షాత్తు ఆయుర్వేదిక కోర్సులోనే ఓ పుస్తకంలో మగపిల్లవాడు పుట్టాలి అంటే ఇలా చేయండి అంటూ కొన్ని సూచనలు చేయడం వివాదమవుతోంది. Bachelor of Ayurvedic medicine and surgery మూడో ఏడాది టెక్స్ట్ బుక్లో ఓ చిన్న చిట్కా చెప్పారు. అదేంటంటే, తూర్పు లేదా ఉత్తరం దిక్కున ఉన్న రెండు మర్రి చెట్టు ఆకులను తీసుకొని అందులో ఖచ్చితంగా రెండు జీలకర్ర గింజలను వేసి నూరి ఆ మిశ్రమాన్ని గర్భవతి అయిన మహిళ పుష్య నక్షత్ర సమయంలో పెరుగుతో కలిపి తినాలని ఆ బుక్కులో రాశారు. ఈ ఒక్క సూచనే కాదండి, ఇంకా ఏం చెప్పారో చూద్దాం. మగపిల్లవాడు పుట్టాలంటే మరో ఐదు ప్రక్రియలను కూడా ఆ బుక్కులో వివరించడం గమనార్హం. గర్భవతి అయిన మహిళకు అధిక మోతాదులో బంగారం, వెండి, ఇత్తడి మిశ్రమాన్ని తినిపించాలన్నది అందులో ఒక ప్రక్రియ. ఈ మూడింటి మిశ్రమంతో ఓ బాలుని ప్రతిమ చేసి దానిని కరిగించి పెరుగు, పాల మిశ్రమంలో కలిపి అదే పుష్య నక్షత్ర సమయంలో తీసుకుంటే ఫలితం ఉంటుందని ఆ పుస్తకంలో వివరించారు. ఇంకా ఆడపిల్ల, మగపిల్లవాడు అంటూ చాదస్తం చూపిస్తూ ఇలాంటి పాఠ్యపుస్తకాలను ఫాలో అవుతూ ఉన్నారు ఇంకొంతమంది. అయితే ఇలాంటి పాఠ్యపుస్తకాలు కొంతమంది ఫాలో అవుతూ ఉంటే మరికొందరు పుట్టబోయే పిల్లల గురించి లింగ నిర్ధారణ చేసుకుంటున్నారు మరికొంతమంది. ఇలాంటి విషయాలు నేరం అని తెలిసినా గానీ ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘిస్తూ ఉన్నారు మరికొంతమంది. ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అద్భుతమైన డెవలప్మెంట్స్తో వడాయప్ రోడ్.
హరివిల్లు మీ సొంత ఇంటి కలల సిరిజల్లు.